Welcome back our channel Sri Lokeshwari. ఈ రోజు వచ్చేప్పటికి చాలా మంది చాలా రోజు కాటన్ పెట్టట్లేదు కదా, ఈ రోజు మంచి ఆఫర్తో అయితే వచ్చేసాను. మన షాప్ నుంచి ఏ వీడియో తీసినా ఆఫర్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఆఫర్ ఇవ్వడమే మన శ్రీ లోకేశ్వరి. చాలా మంది అంటున్నారు, అక్క మన దగ్గర ఐటమ్ తీసుకుంటే చాలా మంచిగా అమ్ముతున్నాం అక్క, చాలా బాగుంటుంది, మనకి షాప్ నుంచి వచ్చేప్పటికి మంచి లక్కీ షాప్ అని చెప్పి అంటున్నారు. చక్కటి మంచి లక్కీ షాప్ నుంచి ఈరోజు మీకు మంచి ఒక లక్కీ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఏంటా అనుకుంటున్నారా? Sari with blouse single piece only 299 rupees. అవునా, విన్నారా, షాక్ అయ్యారా? శారీ ఇస్తున్నాను. ఇదిగోండి ఒకసారి చూడండి, శారీ ఫుల్ శారీ మనకి పళ్ళు పాట వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, అన్నీ వస్తాయి. ఇదిగోండి బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ కాటన్, మీకు మిక్స్ ఏం లేదు, ప్యూర్ కాటన్ అయితే ఇస్తున్నాను. మనం ఇస్తుంది only 100% pure cotton sari.
100% pure cotton sari.
మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ ఎంత? ఓన్లీ 299 సింగిల్ శారీ. ఇందులో మనకి డిజైన్స్ అవైలబిలిటీని ఒక్కసారి అయితే చూసేసుకోండి. ఇదిగోండి చక్కటి శారీ అనమాట. ఇలాగా బ్లౌజ్ అయితే వస్తుంది, చాలా మంచిగా అయితే వస్తుంది.
చాలా మంది వీడియోస్లో ఇదే శారీని కనీసం 500కు అమ్ముతున్నారండి.
మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేప్పటికి చాలా అంటే చాలా ఆఫర్బుల్ ప్రైస్ అయితే ఇస్తున్నా. ప్రతి ఒక్కదానికి బ్లౌజ్ నేను ఎందుకంటే పైకి పెట్టి చూపిస్తుంది, మీకు డిజైన్ బ్లౌజ్ చూసుకుంటారని. ఇదిగోండి చక్కటి బ్లౌజ్తో అయితే వచ్చింది. మనకి మంచి కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి చక్కగా
బ్లౌజ్కి హ్యాండ్కి డిజైన్ భలే ఉంది మేడం. ఇది మాత్రం అసలు
బ్రష్ ప్రింట్తో వచ్చిందండి, చాలా బాగుంది. డిజైనర్ శారీ అనమాట, టెంపుల్ డిజైన్ లా వచ్చింది, చాలా బాగా వస్తుంది. నేను ఒకటి లాంగ్ లెంత్లో కూడా కొన్ని శారీస్ చూపిస్తాను మీకు డిజైన్ ఐడియా కోసం. చూడండి ఇదిగోండి, దీంట్లో మిడిల్ షేడ్ అయితే వచ్చింది. చక్కటి శారీ అనమాట, చాలా బాగుంది.
ప్రతి దానికి హ్యాండ్ డిజైన్ భలే హైలైట్ చేశాడు.
మంచి సూపర్ శారీ అనమాట, హైలైట్గా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది శారీ కూడా, క్వాలిటీ కానీ ఏదైనా కానీ. ప్రతి ఒక్క శారీ కూడా నేను లాంగ్ లెంత్లో వేస్తున్నాను, ఎందుకంటే మీరు డిజైన్ ఐడెంటిఫై చేస్తారని. ఇదిగోండి బ్లౌజ్,
క్వాలిటీ భలే ఉంది మేడం శారీ మాత్రం.
క్వాలిటీ ప్యూర్ కాటన్ అండి, ఎక్సలెంట్ క్వాలిటీతో అయితే వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి చక్కటి శారీ అనమాట, బ్లౌజ్
మంచి సాఫ్ట్ ఉంది, కాటన్ ఫీల్ చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది, డిజైన్స్ బాగున్నాయి. అన్ని చిన్న డిజైన్స్, పెద్ద డిజైన్స్, ఫ్లవరు, కలంకారీ అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో అయితే.
అన్నీ వస్తాయండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అసలు మాత్రం అన్నింటిలో కల్లా బెస్ట్ ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగుందండి అసలు ముందు.
డిజైన్స్ కూడా బాగున్నాయి కదండి, సన్న డిజైన్స్ వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. డిజైన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. క్వాలిటీ వైజ్ అయితే టూ గుడ్ అనమాట. మనకి ప్యూర్ కాటన్,
ఇది అసలు మామూలుగా ఆఫీస్కి వెళ్ళే ఏజ్డ్ వాళ్ళైనా వేసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు, అసలు ఎవరికైనా సెట్ అయ్యేట్టున్నాయి అసలు ఈ డిజైన్స్ మాత్రం.
ఎవరికైనా బాగా సూటబుల్ అవుతాయి, క్వాలిటీ అయితే బాగా వస్తుంది, ఎక్సలెంట్ ఉంది. ఓన్లీ 299.
ఇప్పుడు ఈ శారీ ఉంది, ఎవరైనా 20 years 25 years వాళ్ళు విధంగా స్కూల్కి వెళ్తాను, అదే స్కూల్ టీచర్స్గా చేసేవాళ్ళు లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఈ సమ్మర్ కట్టుకుంటే సూపర్ ఉంటుంది.
ఇంకా స్పెషల్ స్పెషల్ డిజైన్స్ చూడండి, ఇంకా మిస్ చేసుకోమాకండి, ఇంకా వస్తానే ఉన్నాయి చాలా డిజైన్స్.
ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే బెటర్ ఎవరు చూసినా.
ఎందుకంటే మనం ఎక్కువ లెంత్ తీసుకోవట్లేదు, చిన్న వీడియో వేస్తున్నాం, సింపుల్ వీడియో వేస్తున్నాం. కాకపోతే ఏంటంటే ఐటమ్ చూపిస్తున్నాం కాబట్టి మిస్ చేసుకోమాకండి, చాలా బాగుంటుంది.
ఒకసారి స్కిప్ కొడితే వాళ్ళు 4-5 డిజైన్లు మిస్ అయిపోతారేమో.
4 or 5 designs miss అయిపోతారు, స్కిప్ చేసుకోకండి. డిజైన్స్ చాలా బాగున్నాయి, మస్తున్నాయి. స్పెషల్ వెరైటీతో అయితే వస్తున్నాయి. ఓన్లీ 299 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది ఉంటుంది కాబట్టి మీరు ఎవ్వరు మిస్ చేసుకోకూడదు అనుకుంటున్నాను. చక్కటి ఆఫర్బుల్ ప్రైస్తో అయితే వస్తున్నాయి, చాలా బాగుంటుంది. మీకు శారీస్ వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ అనమాట మనం ఇస్తుంది.
ఇలా బెస్ట్ ప్రైజ్లో మాత్రం ఎప్పుడు ఈ లోకేష్ ట్రెండ్స్ మాత్రం బెస్టేనండి. బెస్ట్ కలెక్షన్ ఇవ్వడంలో మాత్రం
మన షాప్ లక్కీయెస్ట్ షాప్ అండి. ప్రతి ఒక్క కస్టమరే చెప్తున్నా, చాలా మంది పెళ్ళిళ్ళు పెట్టుబడికి తీసుకున్న సేల్ వాళ్ళకైనా ప్రతి ఒక్కరికి మంచి అదృష్టాన్ని కలిగించాలని కోరుకుంటూ చాలా బాగుండాలనుకుంటున్నాను. ఇందులో మనం కొన్ని కలెక్షన్, కొన్ని నెంబర్ ఆఫ్ కొంచెం కలెక్షన్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మనకి 10 పట్టి అంటాం కదా, దాంట్లో అయితే అవైలబుల్ ఉంది. ఆ కొన్ని శారీస్ కూడా మనం ఇందులో అయితే చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. చాలా అంటే చాలా బాగుంది కదా, ఫెంటాస్టిక్ కలెక్షన్, మంచి లక్కీయెస్ట్ ప్రైస్లో మీకోసం అందించేస్తాను కదా. ఇలాంటి స్పెషల్ వీడియోస్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.
Daily daily కొత్త కలెక్షన్, డైలీ డైలీ కొత్త ఆఫర్స్.
ఓకే.